విజయవాడ ఉత్సవంలో భాగంగా బెజవాడలో అతిపెద్ద carnival అయితే నిర్వహించారు. ఇందిరాగాంధీ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు కూడా ఈ భారీ carnival అయితే కొనసాగుతుంది. మూడు వేల మంది వివిధ రకాల కళాకారులతో ఈ carnival అంతా కూడా ఇక్కడి నుంచి కూడా బెంజ్ సర్కిల్ వరకు కొనసాగుతుంది. ప్రెసెంట్ మనం పిల్లలు చూస్తున్నారు కదా, కత్తి సాము చేస్తూ ఆడపిల్లలు దేనికి తక్కువ కాదని కూడా నిరూపిస్తూ ఉన్నారు. సో ఇలాంటి వివిధ రకాల కళాకారులతో, వివిధ రకాల కళలతో ఈ బందర్ రోడ్డు అంతా కూడా ఇప్పుడు ప్రెసెంట్ చాలా అంటే చాలా కళతో నిండుకుంది. విజయవాడ ఉత్సవ్ స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా చాలా అంటే చాలా ఘనంగా కొనసాగుతున్నాయి. ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డ్ గా కూడా కొనసాగబోతుంది. సో దీనికి సంబంధించి మూడు వేల మంది కళాకారుల పైబడి ఈ మొత్తం carnival అంతా కూడా వివిధ రకాల కళలతో వెళ్తూ ఉన్నారు. సో బందర్ రోడ్డు అంతా కూడా చాలా మంది కళాకారులతో నిండి ఉంది. ఒక పక్క కత్తి సాము, మరో పక్క కర్రసాము, ఒక పక్క వీళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి లాగా లేడీస్ అంతా కూడా పోరాడుతూ ఉన్నారు. సో వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సో ఎలా అనిపిస్తుంది బందర్ రోడ్డు carnival లో పాల్గొనడం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇన్ని ఇయర్స్లో ఇది ఇలా చేయడం అనేది chandrababu గారు అండ్ మన pawankalyan గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇన్ని ఇన్ని ఫెస్టివల్స్, ఇన్ని ప్రోగ్రామ్స్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్. మాది ప్రాచీన యుద్ధ కళ, సాంప్రదాయ యుద్ధ కళ. మేము చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మెయిన్గా ఇది గర్ల్స్కి ప్రిఫర్ చేస్తాను నేను. సెల్ఫ్ డిఫెన్స్గా కూడా ఉపయోగపడుతుంది. సో అందరూ నేర్చుకోవాలని ఫీల్ అవుతున్నాను. Thank.
So ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా ట్రై చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా బెంజ్ సర్కిల్ వరకు కూడా మూడు వేల మంది పైగా కళాకారులందరూ వివిధ కళలతో కూడా పాల్గొంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా ఎక్కబోతుంది?
అంటే ఇప్పటి వరకు జరగలేదు మన విజయవాడలో అనేది. ఫర్ the first time జరుగుతుంది కాబట్టి, గిన్నీస్ వరల్డ్ ఆఫ్ రికార్డులు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనకంటూ గుర్తింపు వస్తుంది అన్న హ్యాపీనెస్.
నీకు ఎలా అనిపిస్తుంది ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇలాంటి ప్రాచీన యుద్ధ కళలు చేయడం, నేర్చుకోవడం కూడా చాలా కష్టమైన పని, అయినా కూడా బయటకు వచ్చి ఇలాంటివి చేయడం ఇప్పుడున్న జనరేషన్ కి ఇది చాలా అవసరం. ఏం చెప్తాం?
ఇప్పుడున్న జనరేషన్కి అయితే మీరు ఇంట్లో కూర్చోకూడదు. గర్ల్స్ అనేది ఒక ధైర్యంతో ముందుకొచ్చి ఇవి నేర్చుకోవాలని నేను ఫీల్ అవుతున్నా.
సో చాలా మంది కూడా యుద్ధ కళలు నేర్చుకుంటూ ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది ఇందులో పార్టిసిపేట్ చేయడం? చాలా ప్రౌడ్.
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేనైతే. నిజంగా ఇంత మంచి కళని తిరిగి మళ్ళీ మనకు చూపిస్తున్నందుకు మా గురువు గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. చాలా హ్యాపీగా ఉంది విజయవాడ ఉత్సవంలో నేను పాల్గొంటున్నందుకు. Thank you so much for giving this opportunity.
ఎన్ని ఇయర్స్ ప్రాక్టీస్ మీ అందరికి ఇది?
ఇప్పుడు నుంచి రీసెంట్గానే జాయిన్ అయ్యాము, కానీ ఇంత బాగా శిక్షణ ఇప్పిస్తున్నందుకు మా గురువు గారికి thanks చెప్పుకోవాలి మేము.
సో హ్యాపీ అండి. And moreover this is the first time different art forms at the same place at the same time. It's very incredible. And మన విజయవాడ గొప్పతనం, మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్ట్స్ గురించి ఎంత బాగా ప్రచారం జరుగుతున్నందుకు ముందు ఎస్పెషల్లీ మన chandrababu నాయుడు గారికి, సీఎం గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే చాలా ఆర్ట్స్ ఎక్కడో మరుగున పడిపోయాయి. అంటే ఇది ఒక వేదిక అన్నమాట, ప్రపంచం మొత్తానికి తెలియజేసే ఒక టైం అని అనుకోవాలి. అండ్ మన గురించి మనము తెలుసుకోవాలి, ఆర్ట్స్ గురించి కానీ ఏదైనా కానీ ఇన్ని ఆర్ట్స్ ఉన్నాయా అని ప్రజలకి తెలిసే ఒక గొప్ప ఈవెంట్ అన్నమాట ఇది.
అసలు ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం అనేది chandrababu నాయుడుకి నిజంగా చాలా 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 ధన్యవాదాలు. ఎందుకంటే ఆడపిల్లలు కూడా కత్తి సాము చేస్తారు. ఇలాంటిది అనేది ఇలా ప్రోగ్రామ్స్ కల్చర్ చేయడం నిజంగా మన కళ ఇదనేది చాలా చాలా అండ్ chandrababu నాయుడు గారికి చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు మేడం. ఈ కత్తి సాము అనేది ఎంతగానో మరుగున పడిన కళ, కానీ ఇలాంటిది కంటిన్యూగా చేయడం అనేది ఇంకా ఈ రోజుల్లో ఉంది అంటే అది ఎంతగానో chandrababu నాయుడుకే జిందాబాద్.
సో ఒక పక్క ప్రాచీన యుద్ధ కళలు మర్చిపోతున్న నేపథ్యంలో ఇలాంటి ఒక కళల్ని తీసుకురావడం కూడా చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. మరో పక్క కర్రసాము కూడా జరుగుతుంది. కర్రసాము కూడా చాలా చాలా ఏళ్ల నుండి ప్రాక్టీస్ కావాలి. సో వాళ్ళకి సంబంధించి కూడా చాలా గట్టి ప్రాక్టీస్ ఉంటేనే ఈ స్టేజ్ వరకు వస్తారు. సో ఎలా అనిపిస్తుంది విజయవాడ ఉత్సవంలో మీరు ఇలా పార్టిసిపేట్ చేయడం? ఇది కర్రసామా?
అమ్మా కాదమ్మా, కత్తి యుద్ధం, కత్తి యుద్ధం కరసాము అన్నీ
కర్రసామా ఇది? సో ఎలా అనిపిస్తుంది ఇదంతా?
చాలా ఆనందంగా అనిపిస్తుంది అమ్మా. మాకు మా గురుగారు
ఎప్పటి నుంచి మీరు ఇలాంటి నేర్చుకున్నారు?
రెండు సంవత్సరాల నుంచి
రెండు సంవత్సరాల నుంచి. సో ఇంత ఏజ్ లో మీరు ఇలా చేయడం, చాలా చిన్నపిల్లలు నేర్చుకుంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి, కానీ మీరు రెండు సంవత్సరాల నుంచి పెద్ద ఏజ్, మీ ఏజ్ ఎంత?
నేర్చుకోవాలి. నాది సిక్స్టీ త్రీ ఇయర్స్ అమ్మా.
సిక్స్టీ త్రీ ఏజ్ లో ఇలా ఎలా
రెండు సంవత్సరాల నుంచి ఉన్న ఉత్సాహం కావాలని వాళ్ళ చిన్నపిల్లల్ని వాళ్ళని కూడా చూసి నేను కూడా నేర్చుకోవాలి.
మీకు ఉత్సాహంగా నేర్చుకున్నారు?
వచ్చామ్మా, ఉత్సాహం చేస్తాం.
సో చిన్న పిల్లలు కూడా కర్రసాము నేర్చుకున్నారు. ఇదే మొత్తం ప్రాచీన యుద్ధ కళలన్నీ మర్చిపోతున్న వేళ, మరుగున పడిపోతున్న వేళ కూడా ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కర్రసాము కూడా చాలా చిన్న చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు. చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి ముఖ్యంగా విజయవాడ ఉత్సవంలో భాగంగా ఇలా చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో చాలా మంది కూడా చిన్నపిల్లలు మనం చూడొచ్చు, వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఎంతో ప్రాక్టీస్ ఉంటే కానీ, అంటే ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారు, ఈ కళలన్నీ కూడా మర్చిపోతున్న వేళ వీళ్ళందరినీ ఇలా చూడడం చాలా అద్భుతమైన విషయం అని విజయవాడ ప్రజలకు ఒక చాలా హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ అయితే ఇది. విజయవాడ ఉత్సవ్కి చాలా మంది కూడా thanks చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చాలా మంది కూడా వివిధ రకాల కళలతో బందర్ రోడ్ అంతా కూడా చాలా కళలతో నిండుకుందని చెప్పుకోవచ్చు. ఒక్క నిమిషం. సో నీ పేరేంటి?
నా పేరు లక్కీ.
లక్కీ. ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నావు?
త్రీ మంత్స్ నుంచి.
త్రీ మంత్స్ నుంచి ఇంత బాగా ఎలా చేస్తున్నావు? బాగా ప్రాక్టీస్ చేస్తున్నావా?
హా,
ఓకే, ఎలా అనిపిస్తుంది విజయవాడ ఉత్సవంలో ఇలా పార్టిసిపేట్ చేయడం?
బాగుంది.
బాగుందా? సో అంటే ఏంటి, భయం వేయట్లేదా? ఈ కర్ర పట్టుకొని ఇలా తిప్పుతుంటే నీకు నీకు తగిలిద్దని భయం వేయట్లేదా?
భయమే ఇట్లా.
ఓకే, ఎవరు ఎవరిని చూసి నేర్చుకున్నావు?
విజయ్ సార్ గురి.
విజయ్ సార్ బాగా నేర్పిస్తున్నారా నీకు?
హా,
ఎవరు పంపించారు నీకు నేర్చుకోమని?
కర్సల్.
Our parents.
All parents.
Okay, చాలా బాగా చేస్తున్నావు తెలుసా?
హా,
తెలుసా? ఓకే, సో కత్తి కూడా చేస్తావా? ఇది కూడా వచ్చా నీకు? ఏం చేస్తావు దీంతో?
చదువుతా చదువుతా.
సో చాలా చక్కగా చిన్న పిల్లలందరూ కూడా కర్రసాము కూడా చాలా బాగా చేస్తున్నారు. ఒక త్రీ మంత్స్ లోనే నేర్చుకున్నాడని కూడా బాబు చెప్తూ ఉన్నాడు. సో త్రీ మంత్స్ లోనే ఇంత బాగా ప్రాక్టీస్ చేసి వీళ్ళందరూ కూడా ఒక మర్చిపోతున్న కళల్ని వీళ్ళు బయటకు తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఒక పక్క దసరా ఉత్సవం, మరో పక్క విజయవాడ ఉత్సవంలో భాగంగా ఈ రోజు బందర్ రోడ్ అంతా కూడా వివిధ కళలతో కూడా నిండిపోయింది. చా- విజయవాడ ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది ఓవరాల్ గా విజయవాడ carnival. కెమెరా పర్సన్ ఆసిఫ్ తో నాగశ్రీ, విజయవాడ mega nine TV నుండి.